ప్రార్థన. రోమీయులకు 12:1-2. మా దేవా, బలియు అర్పణయు కోరిక నాకొక శరీరమును అమర్చి దానితో సజీవంగా మీతో మాట్లాడుటకు నేటి ఉదయంన నా పట్ల చూపిన అమోఘమైన మీ కృపకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ప్రభువా, నా మనస్సును మార్చి నన్ను నూతనపరచు నీ చిత్తం ఉత్తమమైనదని, నాకు అనుకూలమైనదని, సంపూర్ణమైనదని తెలుసుకునే జ్ఞానాన్ని నాలో కలిగించు. నన్ను పాపం నుంచి దూరంగా ఉంచి నా ఆలోచనలు, మాటలు, పనులు అన్నీ మీకే ప్రీతికరంగా ఉండేలా అనుదినము నన్ను సరిచేస్తూ నడిపించు. ప్రభువా, ఈ లోక మర్యాదలను నేను అనుసరించకుండా నా జీవితాన్ని పరిశుద్ధముగా నీకు అర్పించేందుకు నాకు సహాయం చేయమని నాకు మార్గము, సత్యము, జీవమై యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.